ఒకప్పుడు నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గర్లో తిరుమలాయపాలెం అనే పల్లెటూరు ఉండేది. ఆ ఊర్లో జంగయ్య మల్లమ్మది నిరుపేద కుటుంబం. వీరికి ఇద్దరు కొడుకులు, పేర్లు రంగడు, భీముడు. జంగయ్య కుటుంబం అప్పుడెప్పుడో కరువు కాటకాలు వచ్చినప్పుడు తమ ఊరి నుంచి ఒక ఊరికి వలస వచ్చారు. కొంతకాలం కూలి పనులు చేసి జీవించారు. తర్వాత కొన్ని మేకలు కొనుక్కున్నారు. అలాగే ఊర్లో గేదెలు కాచి వచ్చే కొద్దిపాటి సొమ్ముతో జీవించే నిరుపేద కుటుంబం. కొడుకులిద్దరిలో రంగడు పెద్దవాడు. దురదృష్టవశాత్తు అతడు చిన్నతనంలో వేడి నీళ్లు మొహం మీద పడి అక్కడక్కడ నల్లని మచ్చలు ఏర్పడ్డాయి. అందువల్ల రంగడు కాస్త వికారంగా కనిపించేవాడు. అయితే రంగడి మనసు ఎంతో మంచిది. సాటివారి పట్ల ఎంతో గౌరవంగా ఉండేవాడు. ఇక చిన్నవాడైన భీముడు మాత్రం అన్నతో పోల్చుకుని తాను గొప్ప అందగాడినని విర్రవీగుతుండేవాడు. రోజూ పొద్దున్నే జంగయ్య కుటుంబం సద్దులు కట్టుకుని మేకలను తోలుకొని ఊళ్ళోకి వచ్చి ఊరి వాళ్ల గేదెలను కూడా తోలుకొని తమతో అడవికి తీసుకుపోయి సాయంత్రం వరకు మేపుకుని ఇంటికి తీసుకొచ్చేవారు. గేదెలను మేపినందుకు ఊరి వాళ్లు నెల నెల జంగయ్యకు ఎంతో కొంత డబ్బు ఇచ్చేవారు.
గొడ్లు పోతున్నాడు. ఓ లచ్చ గారు, గొడ్లు ఇవ్వండి. కట్టమ్మ గారు, తొందరగా గొడ్లు అడగండి. అప్పుడే పొద్దు నన్నెత్తుకొచ్చింది. ఓ సాత్రమ్మ గారు, తొందరగా గొడ్లు అడగండి. ఓ అమ్మో, అప్పుడే పొద్దు నెత్తి మీదకి వచ్చిందిగా. ఇవి మల్లమ్మ, నువ్వు రంగడే భీముడు మేకల మందు తీసుకుని వెళ్ళండి. నేను అందరిలో గొడ్లు తీసుకొని పొలం కాడికి వత్తలే. అంకమ్మ గారు, గొడ్లు ఇవ్వండి. ఓ పిచ్చమ్మ, పేడ గొడ్లు పోయిన తర్వాత తీసుకో, లేకపోతే ఆ నల్లగేది అసలే మంచిది కాదు, తనుద్దే, దూరం కూడా.
అలా జంగయ్య భార్య కొడుకులతో మేకలు కాసుకుపొమ్మని తాను ఒక్కొక్క ఇంటి ముందు ఆగుతూ గొడ్లు తోలుకొని పొద్దెక్కిన తర్వాత వాటిని మేపే ప్రాంతానికి చేరుకున్నాడు. తాను వెళ్లేసరికి భార్య మేకల వద్ద ఉంది. రంగడు భీముడు చుట్టుపక్కల ఉన్న చెట్ల నుంచి చిన్న చిన్న కొమ్మలు కొట్టుకు వచ్చి వాటి ఆకులను మేకలకు పెడుతున్నారు. అంత ఎండలో కూడా ఓపిగ్గా పనిచేస్తున్న తన కొడుకులను చూసి జంగయ్య ఎంతో సంతోషించాడు.
నాయనలారా, మీ తోటి యువకులంతా ఆధునికత మోయిలో పడి కొట్టుకుపోతుంటే మీరు మాత్రం కుటుంబానికి బాసటగా నిలిచి ఎండనక వాననక కట్టపడుతున్నారా. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. ఆ రంగా, ఆ దెబ్బ పక్కన గనుసుగడ్డల తీగ పూతకొచ్చిందిరా. కింద వేర్లకు గనుసుగడ్డలు పెద్దగా ఉంటాయి. తమ్ముడు నువ్వు పోయి తోకురు రండి, తలా ఒకటి తిందాం, పచ్చి భలే తీగుంటాయిరా.
తండ్రి అలా చెప్పడంతోనే రంగడు భీముడు కొడవళ్లు పట్టుకుని దిబ్బ వైపు బయలుదేరారు. మధ్య మధ్యలో రంగడి మొహం మీద మచ్చలను చూసి భీముడు అసహించుకుంటూ నడుస్తున్నాడు. ఇద్దరూ ఆ గీత ఉన్న ప్రాంతానికి వెళ్లారు. గనుసుగడ్డల తీగ బాగా విస్తరించి ఉంది. చెరువైపు కూర్చుని గనుసుగడ్డలను తవ్వి తువ్వాలులో మూటగట్టి తల్లిదండ్రి వద్దకు వచ్చారు.
అయ్యా ఇదిగో నేనే ఎక్కువ తవ్వినా, రంగడి మోహం లాగానే వాడు కొన్నే తవ్విండు. అయ్యా నాదో సందేహమే, మా ఇద్దరిలో ఎవరు ఎక్కువ అందంగా ఉంటారయ్యా? ఒకవేళ అన్నకు వచ్చిన సంబంధం నన్ను చేసుకుంటానంటే నాకిచ్చి పెళ్లి చేస్తావా?
అట్లా మాట్లాడతావేంట్రా భీమయ్య, తప్పు కదూ? అయినా అన్నయ్య అందానికేం లోపం లేదు, వాడి మనసు వెన్నరా, ఇంకెప్పుడు అలా మాట్లాడకు. అలా తరచూ చిన్నవాడు భీముడు తన అన్నయ్యను కురూపి అని ఎత్తు చూపి తానే గొప్ప అందగాడినని, తన అన్నయ్యకు పెళ్లి కాదని, పిల్లనెవ్వరూ ఇవ్వరని అనుకుంటూ ఉండేవాడు. పాపం రంగడు ఆ మాటలకు ఎంతో కృంగిపోయేవాడు. ఎప్పుడు తన మొహం మీద మచ్చలను తడిమి చూసుకుని బాధపడేవాడు. భీముడు అలా వెక్కిరింతగా మాట్లాడినప్పుడల్లా తల్లి తండ్రి భీముడి మీద కోప్పడేవారు, తప్పు అని చెప్పేవారు. అలా జంగయ్య తువ్వాలులో ఉన్న గనుసుగడ్డలు అందరికీ తలా కొన్ని ఇద్దామని చూస్తుండగా అంతలో గ్రామ పురోహితుడు అటుగా వచ్చాడు.
దండాలండి అయ్యగారు, ఇవాళ ఎక్కడికి వచ్చారు ఏంటండి? సర్లేండి, వచ్చారు కానీ భలే సమయానికి వచ్చారు. అయ్యగారు, ఈ గనుసుగడ్డలు భలే తీయగా ఉంటాయండి, మీకోసం ఇంకొన్ని తవ్వించినా ఆయన చక్క ఇంటికి పట్టుకెళ్ళండి అయ్యగారు.
నిండు వరహా చేసే మాట అన్నావు జంగయ్య, చాలా సంతోషం. నీ మనసు మహా దొడ్డది, అలాగే తెప్పించు, సంతోషంగా పట్టుకెళ్తాను. కానీ ఒక మాట జంగయ్య, నేను ఇంత ఎండలో పడి ఇక్కడ వరకు ఎందుకు వచ్చాననుకున్నావు? నీతో మాలావు పని పడింది జంగయ్య.
అది నాకు మహాభాగ్యం అయ్యగారు. మీరు దేవుళ్ళంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు అడిగితే నేను కాదంటానా? మొహమాటం లేకుండా నాతో ఏం పని పడిందో అడగండి అయ్యగారు.
చెప్తాను జంగయ్య, నేను ఊరిని నమ్ముకున్న పురోహితుణ్ణి. నాకు దానంగా వచ్చిన గోవులున్నాయి. మరి వాటిని మేపటానికి గడ్డి కావాలి కదా. ఎంతో మందిని అడిగి చూశాను, కానీ లాభం లేదు. చివరకు నువ్వు గుర్తొచ్చి నీ ఇంటి పురోహితుడిగా ఒక గడ్డి మోపు సహాయం కోసం వచ్చానయ్యా.
అయ్యో అయ్యగారు, ఎంత చిన్న విషయానికి తమరు అంత దూరం నుండి రావాలా? నేను గేదెలను తోలుకొచ్చేటప్పుడు చెప్పినా సరిపోయేదిగా. అయ్యగారు, రేపటి నుండి ఆవులను మేపడంలో మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా నాకు చెప్పండి. అవసరమైతే వాటిని నా మందలో పంపండి. నా పశువులతో పాటు వాటిని కూడా మేపుతానండి.
గడ్డి పప్పు అంటారా? నా ఇద్దరు కొడుకుల్లో ఎవరో ఒకరు మీ ఇంటి దగ్గర రోజు ఒకటి వేస్తానులేండి. అయ్యగారు, ఇక్కడ ఎండ ఎక్కువ ఉంది, మనం ఆ చెట్టు కింద కూర్చున్నాం రండి. నాయన భీముడు, త్వరగా దెబ్బ దగ్గరికి వెళ్ళి అయ్యగారికి కొన్ని గలుసుకట్టలు తీసుకురాపో.
జంగయ్య అలా చిన్న కొడుకునే చెప్పి పూజారిని దగ్గరలో ఉన్న చెట్టు కిందకు తీసుకుపోయాడు. రంగడు కూడా వాళ్ల వెనుకగా నడిచాడు.
జంగయ్య, నిన్ను పొగుడుతున్నాను అనుకోకపోతే నీకు విషయం చెప్తాను. నీ కొడుకులు నిజంగా రత్నాలయ్య. తండ్రి మాట జవదాటని గొప్ప గుణం కలవారు. ఇవ్వాల రేపు సమాజంలో ఇలాంటి గుణం కల బిడ్డలు ఉండటం నీ అదృష్టం జంగయ్య.
అంతా ఆ దేవుడి దయ. మేము ఏనాడు ఎవరికి ఏ పాపం చేయలేదు. అందుకే ఇలా మంచి గుణం కలిగిన బిడ్డలు నా కడుపున జన్మించారు. కాకపోతే ఇప్పుడు ఒక్కటే దిగులయ్యగారు, వాళ్ళు పెళ్లిడుకు వచ్చారు. వాళ్ల పెళ్లిళ్ళు ఎప్పుడవుతాయో, వచ్చే కోడలు ఎలాంటి వారు వస్తారో నన్న దిగులు పట్టుకుందయ్యగారు.
వాళ్ళు కారణజన్ములు మల్లమ్మ. అందుచేత వారి భవిష్యత్తు గురించి బెంగ అనవసరం. కళ్యాణం ఆ పైవాడు నిర్ణయించిన ముహూర్తానికే జరుగుతుంది. అందుకని బిడ్డల గురించి చింతమాని ఆనందంగా ఉండండి.
అలా జంగయ్య భార్య కొడుకుల పెళ్లిళ్ళు ఎలా అవుతాయోనని ఆందోళన పడుతుంది. పూజారి ఆమెకు ధైర్యం చెబుతున్నాడు. ఇంతలో భీముడు గనుసుగడ్డలు తవ్వుకుని వచ్చి పూజారికిచ్చి పక్కన కూర్చున్నాడు.
అయ్యగారు, ఇదిగోండి గన్సుగడ్డలు. అయ్యా, మీరు ఏమనుకోపోతే మిమ్మల్ని ఒక సందేహం అడగాలనుందండి. నేను అందంగా ఉంటాను కాబట్టి నాకు పెళ్ళవటం పెద్ద కష్టమేం కాదు. కాకపోతే నాకన్నా పెద్దవాడు మా అన్నను కురీపి అని నా నోటితో నేను అనకూడదు. అయ్యగారు, నేను అందంగా ఉన్నా నాకు పెళ్లి కావాలంటే ముందు మా అన్న పెళ్లి కావాలిగా. అందుకని తమరే మా రంగడికి గంతకు తగ్గ బొంతలాగా ఏదో ఒక సంబంధం చూడండి అయ్యా.
భీముడి మాటలకి రంగడికి చాలా బాధ కలిగించాయి. అయినా ఆ బాధను బయటకు కనపడనివ్వక లోలోపలే కుమిలిపోయాడు. తల్లి తండ్రికి కోపం వచ్చినా రంగడి వైపు చూస్తూ భీముడిని ఏమీ అనలేకపోయేవారు.
నాయనా భీముడు, నువ్వు మాట్లాడేది చాలా తప్పు నాయనా. అలా ఎదుటి వాళ్ళని బాధ పెట్టేలా మాట్లాడటం అన్నది కురూపి కన్నా చెడ్డది. మనిషికి ఉండాల్సింది బాహ్య సౌందర్యం కాదయ్యా, మనసు అందంగా ఉండాలి. అది లేనప్పుడు ఎంత అందంగా ఉన్నా గాని కురూపి కిందే లెక్క. నాయనా రంగడు, నీ దగ్గర మంచి మనసు ఉంది, సాటివారికి సాయపడే గుణమున్నది. నీ సుగుణాన్ని గుర్తించే మంచి భార్య వస్తుందని నా నమ్మకం. వీలైతే ఒకసారి వీరయ్యపాలెం వెళ్ళి చెన్నప్పను కలువు, నీకంతా మంచి జరుగుతుంది.
అలా చెప్పి పూజారి గనుసుగడ్డలు తీసుకుని వెళ్లిపోయాడు. ఇంతలో మధ్యాహ్నం అవడంతో అందరూ చెట్టు కింద కూర్చొని తమ వెంట తెచ్చుకున్న సద్దులు తిన్నారు. సాయంత్రం యథావిధిగా గేదెలను మేకలను తోలుకుని ఇంటికి బయలుదేరారు. అయితే రంగడు మాత్రం పూజారి చెప్పిన మాటలే తలుచుకుంటూ వీరయ్య పాలెంలో చిన్నప్పను కలిస్తే తనకు మంచి జరుగుద్దని చెప్పాడు. ఏమై ఉంటుంది? అలా రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నాడు. మర్నాడు తల్లిదండ్రులు మేకలను తీసుకుపోతుంటే తనకు తలనొప్పిగా ఉందని అబద్ధం చెప్పి వారు వెళ్లిపోగానే తాను వీరయ్యపాలెం బయలుదేరాడు. మధ్యాహ్నం అయ్యేసరికి ఆ ఊరు చేరుకున్నాడు.
ఓ పెద్దమ్మ, ఈ ఊళ్ళో చెన్నప్ప అనే పెద్ద మనిషి ఉండంటగా, ఆయన ఇల్లు ఎక్కడో కొంచెం చెప్పవా?
ఏ ఊరయ్యా నీది? ఆ దొంగడితో నీకేం పని? కొంపదీసి దొంగతనాలు నేర్చుకోవడానికి వచ్చావా ఏంటి? అయినా చెన్నప్ప ఊళ్ళో ఎందుకుంటాడు? అదిగో ఆ ఊరి బయట పొలంలో ఉంటాడు. అలా ఆ మహిళ చెప్పి రంగడిని కింద మీద చూస్తూ వెళ్లిపోయింది. మనుషులందరూ ఊళ్ళో ఉంటే చెన్నప్ప పొలంలో ఎందుకున్నాడు? అయినా అతడిని దొంగ అంటుంది. పూజారి చెప్పిన మాటలకు అర్థమేమిటి అని ఆలోచిస్తూ ఊరి బయటకు వెళ్లాడు. అక్కడ ఒక పొలంలో ఎన్నో రకరకాల మొక్కలున్నాయి. మధ్యలో ఒక గుడిసె కనిపించింది. అక్కడ మంచం వేసుకుని ఒక వ్యక్తి కూర్చున్నాడు.
ఎవరు బాబు నువ్వు? ఏమైనా పూల మొక్కలు కావాలా? చాలా కొత్త రకం మొక్కలు పెంచాను బాబు. అయినా ఈ చెన్నప్ప చిరునామా బాగానే పట్టుకున్నావే. చెన్నప్ప గారు, మీరిక్కడ ఉంటారని ఊళ్ళో ఒక మహిళ చెప్పిందండి. మీరేమనుకోకపోతే నాదో సందేహం. మిమ్మల్ని చూస్తే ఎంతో మంచిగా మాట్లాడుతున్నారు. ఒకరి మీద ఆధారపడకుండా నీతిగా పూల మొక్కల వ్యాపారం చేస్తున్నారు. అలాంటప్పుడు మరి ఆ మహిళ మిమ్మల్ని దొంగోడని అన్నదండి. అలా ఎందుకు అందో నాకు బోధపడటం లేదండి. ఓ అదే, ఒకప్పుడు నేను దొంగనే బాబు. ఆ తర్వాత పోలీసులు నన్ను పట్టుకొని చెరసాల్లో వేశారు. దొంగ అని ముద్రపడి చెరసాల నుండి బయటకు వచ్చాక అందరూ అవమానించారే గాని ఎవ్వరూ ఒక ముద్దన్నం కూడా పెట్టలేదు. ఆకలి చల్లారే పని దొరకలేదు. అందుకని ఆకలి బాధలు తట్టుకోలేక మళ్లీ చెరసాలకు పోవాలని ఇంతకుముందు ఏ ఇంటికైతే దొంగతనం చేస్తూ పట్టుబడ్డానో మళ్లీ ఆ ఇంటికే కన్నం వేసి కావాలని దొరికిపోయాను. అయితే ఆ ఇంటి యజమాని చాలా మంచివాడు. ఏమన్నాడో తెలుసా? చెన్నప్ప, ఒకసారి మా ఇంట్లో దొంగతనం చేసి చెరసాలకు వెళ్ళి కూడా మళ్లీ మా ఇంట్లోనే దొంగతనం ప్రయత్నం చేశావంటే దానికేదో బలమైన కారణం ఉండి ఉంటుంది. బహుశా ఆకలి బాధ నిన్ను అలా ప్రేరేపించి ఉంటుంది. చెన్నప్ప, పుట్టుకతో ఎవరూ దొంగ కాదయ్యా. పరిస్థితుల కారణంగా దొంగ మారావు. చెరసాళ్ళు శిక్షలు నీలో మార్పు తేలేదు. ఇప్పుడు మళ్ళీ నిన్ను చెరసాల్లో వేయించి తప్పు చేయను. నీకు నా ఇంట్లో పని ఇస్తాను. బుద్ధిగా పని చేసుకుని దొంగతనం చేయాలన్న ఆలోచన మానుకో. అలా చెప్పి నన్ను తన ఇంట్లో పనికి పెట్టుకున్నాడు. ఆ తర్వాత కొంతకాలానికి నేను పూర్తిగా మారానన్న నమ్మకం కుదిరాక తన పాలేరు కూతురు ఇదిగో ఈ సుగుణమ్మతో నా పెళ్లి జరిపించి కొంత డబ్బిచ్చాడు. ఇద్దరు ఈ ఊరు వచ్చి కొంచెం పొలం కొనుక్కొని అందులో పూల మొక్కలు పెంచి ఊళ్ళోని గృహ యజమానులకు అమ్ముతుంటాం బాబు.
అవును బాబు, ఆ తర్వాత మా ఇద్దరికి ఇదిగో మా ముద్దుల కూతురు మంగ జన్మించింది. ఇప్పుడు పెళ్లిడుకు వచ్చింది. నా భర్త నలుగురిలో గౌరవం సంపాదించినా గాని గతంలో అయినా దొంగన్న కారణంగా మా కూతురు మంగను పెళ్లాడేందుకు ఎవ్వరూ ముందుకు రావడం లేదు. అందరూ ఎవరన్నా దొంగను చూసి పెళ్లి చేయమని హేళన చేస్తున్నారు బాబు.
అవునాయన, ఈ సమాజం బాగుపడదామనుకున్న వాణ్ణి ప్రోత్సహించదు. చెడుదారులు తొక్కేవాణ్ణి మంచివాడంటుంది. అలాంటి వాళ్ళనే అనుసరిస్తుంది. రంగా, నీ గురించి తెలుసుకున్నానయ్యా. నిన్న మా మంగ జాతకం చూపిద్దామని పూజారింటికి వెళ్ళాము. ఆయన నీ గురించి మొత్తం చెప్పాడు. రంగా, మనిషికి అందం కాదయ్యా, గుణం ప్రధానం. నీకు అభ్యంతరం లేకపోతే నీకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాము. ఏమంటావు బాబు? అయ్యా, నేను అంతో ఇంతో వికారినన్న సంగతి నాకు బాగా తెలుసు. నేను కురూపినన్న విషయం నన్ను ఎప్పుడూ బాధ పెడుతుంది. ఇప్పుడు మీ పరిస్థితిని ఆసరాగా తీసుకొని ఎంతో అందగత్తైన మీ అమ్మాయికి మనస్తాపం కలిగిస్తూ నేను భర్తను కాలేనండి. అందుకని మీకు విషయం చెప్తానండి. నాకు ఒక తమ్ముడున్నాడు. మీ అమ్మాయి అందచందాలకు అతడే తగిన భర్త. మీకు ఇష్టమైతే మా అమ్మా నాన్నలను, తమ్ముణ్ణి కూడా ఇక్కడికి పంపిస్తాను.
రంగడి మాటలకు చెన్నప్ప దంపతులు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. పక్కనే ఉన్న కూతురికి ఇష్టమేనా అని అడిగారు. మంగ సరే నాకిష్టమేనని చెప్పింది. వెంటనే రంగడితోని సరే ఒకసారి మీ వాళ్లను రమ్మనని చెప్పారు. రంగడు ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు ఈ విషయం చెప్పి ఒప్పించాడు. ఒక మంచి రోజు చూసుకుని జంగయ్య భార్య కొడుకు భీముడు కలిసి వీరయ్యపాలెం వచ్చి చిన్నప్ప ఇంటికి వచ్చారు. మంగకు భీముడు, భీముడికి మంగ నచ్చింది.
జంగయ్య గారు, మా అమ్మాయి మీకు నచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే అంత్యనిష్ఠూరం కన్నా ఆదినిష్ఠూరం మేలు అన్నారు. అందుకే నా గురించి మీకు తెలియాలి. నేను గతంలో దొంగతనాలు చేసేవాణ్ణి. అయితే ఒక మహానుభావుడి సహకారంతో మంచిగా మారాను. ఇప్పుడు నీతిగా నిజాయితీగా రెక్కల కష్టం మీద బతుకుతున్నాను.
చెన్నప్ప అలా తన గతం చెప్పేసరికి భీముడికి కోపం వచ్చింది. గంగ అందానికి మురిసిపోయిన చెన్నప్ప దొంగ జీవితం తెలుసుకున్నాక అసహించుకున్నాడు.
అయ్యా, ఈ అమ్మాయి చూడటానికి నా అంత అందంగా ఉన్నా ఒక దొంగ కూతుర్ని చేసుకోవాలంటే మనసు ఒప్పటం లేదయ్యా. రేపొద్దున పెళ్ళయ్యాక ఊళ్ళో అందరూ నన్ను పట్టుకుని దొంగలుడు దొంగలుడు అంటే నా గతేం కాను. అందరూ అలా హేళన చేస్తే నాకు మంచిగా అనిపించదయ్యా. నాకు ఈ సంబంధం ఇష్టం లేదమ్మా.
భీముడు అలా తండ్రిని అవమానంగా మాట్లాడేసరికి అప్పటి వరకు తల వంచుకుని నిల్చున్న గంగ ఒక్కసారిగా ఉగ్గురురాలు అయిపోయింది. ఏమిటయ్యా నీ వెకిలి మాటలు? మా నాన్ననే అవమానిస్తావా? నీకెంత ధైర్యం? నీకో సంగతి తెలుసా? కోకిల పిల్లకు కాకి పిల్లకు రూపంలో పెద్ద తేడా ఉండదు. పైగా ఒకే చోట పెరుగుతాయి. కాని కోకిల చక్కటి కంఠస్వరంతో అందరినీ మెప్పిస్తుంది. మనుషుల్లో కూడా కాకుల్లాంటి వారు ఉంటారని నీలాంటి వాళ్ళ వల్ల తెలుస్తుంది. నీ గొంతు కురూపిది, అందుచేత నువ్వు అందగాడివి కాదు. నీ బుద్ధిమాలిన మాట తీరు వింటే ఏ ఆడపిల్ల నిన్ను పెళ్లాడదు. మీ అన్నయ్య మనసు ఎంతో మంచిది, అతడే గొప్ప అందగాడు. నువ్వు నిజమైన కురూపివి. రంగా, నేను నీకు నచ్చితే నన్ను పెళ్లాడతావా? గంగ మాటలకు అక్కడ ఉన్నవారందరూ మెచ్చుకున్నారు. జంగయ్య దంపతులు ఎంతో సంతోషించారు.
అవును గంగా, చిన్నదానివైనా నీ మాటలు అచ్చ సత్యాలు. అందం లేనివాడు కురూపి కాదు. ఎవరైనా నచ్చకపోతే నాలుకను అదుపులో పెట్టుకోలేని వాడే నిజమైన కురూపి. ఎరా రంగా, గంగ నేను ఇష్టపడుతుందట, మరి నీకు ఇష్టమేనా?
రంగడు గంగ తనకిష్టమేనని తల ఊపగానే గంగ తల్లిదండ్రులు జంగయ్య దంపతులు ఆశీర్వదించారు. భీముడికి తన తప్పేంటో తెలిసి వచ్చింది. ఇంతకాలం తాను అందగాడినని, తన అన్న కురూపి అని అనుకున్నాడని, నిజానికి సహృదయం లేని తానే నిజమైన కురూపి అని గుర్తించాడు. వెంటనే తప్పుగా మాట్లాడినందుకు చెన్నప్పను క్షమించమని వేడుకున్నాడు. తన అన్నను వేరు చేసి చూసినందుకు రంగడికి క్షమాపణ అడిగాడు. ఒక మంచి ముహూర్తాన రంగడు గంగ పెళ్లి జరిపించారు. వారు అన్యోన్యతతో కలిసిమెలిసి ఎంతో కాలం సుఖంగా జీవించారు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.